Mylavaram టీడీపీలో రాజకీయాలు హీటెక్కుతున్నాయి. వసంత కృష్ణప్రసాద్ వర్సెస్ దేవినేని ఉమాగా పరిణామాలు మారాయి. టికెట్ కోసం సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్, దేవినేని ఉమా మధ్య తీవ్రంగా పోటీ నెలకొంది. ఒకవైపు ఇద్దరు నేతలు టికెట్ కోసం ప్రయత్నిస్తుంటే టీడీపీ అధిష్టానం ఇప్పటివరకు క్లారిటీ ఇవ్వలేదు. వసంత కృష్ణప్రసాద్ వైసీపీ నుంచి టీడీపీ వైపు వస్తున్నారు. అయితే దేవినేని ఉమా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మైలవరంలో ఎన్నికల ప్రచారం ప్రారంభించాలని దేవినేని ఉమా నిర్ణయించారు. ఈ నెల 21న అన్నారావుపేట నుంచి ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. మైలవరం టీడీపీలో రాజకీయాలు హీటెక్కుతున్నాయి. వసంత కృష్ణప్రసాద్ వర్సెస్ దేవినేని ఉమాగా పరిణామాలు మారాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ live ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Srikanth, over to you.
Mylavaram టీడీపీకి సంబంధించి టికెట్ వ్యవహారం అయితే ఇప్పుడు అటు దేవినేని ఉమా, అదేవిధంగా వసంత కృష్ణ ప్రసాద్ మధ్య అయితే పోరుగా అయితే మారిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా మాజీ మంత్రి దేవినేని ఉమా మైలవరం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన వచ్చే ఎన్నికల్లో టికెట్ కూడా ఆశిస్తున్న నేపథ్యంలో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వసంత కృష్ణప్రసాద్ కూడా వైసీపీ గుడ్ బై చెప్పి టీడీపీలో చేరబోతున్నారు. ఆయన కూడా మైలవరం నుండి పోటీ చేయడానికే పూర్తి స్థాయిలో తన వర్గానికి కూడా క్లారిటీ ఇచ్చిన నేపథ్యంలో ఇద్దరు కూడా గత దశాబ్ద కాలంగా కూడా వాళ్ళిద్దరికీ రాజకీయ వైరం కూడా ఉంది. నందిగామలో కూడా వాళ్ళిద్దరు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ చేశారు. ఒకళ్ళు కాంగ్రెస్ నుంచి, ఒకళ్ళు టీడీపీ నుంచి. మళ్ళీ ఇక్కడ కూడా వైసీపీ నుంచి టీడీపీ నుంచి ఇద్దరు పోటీ చేశారు. రాజకీయ వైరం ఒకవైపున కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఇద్దరు ఒకే పార్టీలోకి వెళ్ళి ఒకే నియోజకవర్గం నుంచి కూడా టికెట్ ఆశిస్తున్న నేపథ్యంలో వసంత కృష్ణప్రసాద్ తనకు మైలవరం టికెటే వస్తుంది, ఎక్కడి నుండే పోటీ చేస్తానని కూడా తన వర్గానికి చెప్తున్న నేపథ్యంలో అటు దేవినేని ఉమా కూడా ఇక్కడ నుండే టికెట్ను కూడా ఆశిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇటీవల నారా భువనేశ్వరి కూడా మైలవరం వచ్చిన నేపథ్యంలో ఆమెను కూడా ఉమ వర్గీయులు కూడా టికెట్ ఉమాకే ఇవ్వాలని కూడా అడగడం కూడా జరిగింది. కొద్ది రోజులుగా కూడా ఉమ వ్యతిరేక వర్గం కూడా ఆయనకి మైలవరం టికెట్ అధిష్టానం ఇచ్చే అవకాశం లేదు, ఆయనకు వేరే చాట పరిశీలిస్తున్న పరిస్థితులు కూడా ఉన్న ప్రచారం కూడా చేస్తున్న నేపథ్యంలో ఆయన ఉమ పూర్తి స్థాయిలో వసంత రాకని టీడీపీలోకి వ్యతిరేకిస్తున్నారు. ఆయన తండ్రి వసంత నాగేశ్వరరావు మీద కూడా కీలక విమర్శలు కూడా చేసిన నేపథ్యంలో అటు అధిష్టానం వసంతకు కానీ ఇటు దేవినేని ఉమాకు కానీ టికెట్కి సంబంధించి ఎటువంటి క్లారిటీ కూడా ఇంకా ఇవ్వని నేపథ్యంలో ఆయన ఎన్నికల ప్రచారానికి అయితే పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసుకోవటం ఇప్పుడు అక్కడ ఎన్నికల వ్యవహారాన్ని వేడెక్కిస్తున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ఈ నెల 21 నుంచి కూడా అన్నేరావుపేట నుంచి కూడా ఎన్నికల ప్రచారాన్ని దేవినేని ఉమా ప్రారంభించబోతున్నారు. ఇదే విషయాన్ని ఆయన 4 రోజుల క్రితమే, అంటే వారం క్రితమే కూడా ప్రకటించిన నేపథ్యంలో ఇక ఈ టికెట్ అంశం విషయంలో టీడీపీ అధిష్టానం పూర్తి స్థాయిలో క్లారిటీ ఇవ్వకపోతే ఉమా వర్సెస్ వసంతగా అక్కడ వ్యవహారం కూడా మారే అవకాశాలు ఉన్నట్టుగైతే తెలుస్తుంది. ఇక టీడీపీ అధిష్టానం కూడా వీళ్ళిద్దరి పేర్లను పెనమలూరు నియోజకవర్గంలో కూడా పరిశీలిస్తున్న నేపథ్యంలో ఇక ఫైనల్ గా ఎవరిని మైలవరానికి క్యాండిడేట్ గా నిర్ణయిస్తారో, ఎవరికి పెనమలూరు ఇస్తారనేది అటు మైలవరంలో కానీ జిల్లా పాలిటిక్స్ లో అయితే ఆసక్తికరంగా మారింది. Bhogi.
Okay, thank you Srikanth.